సిస్టర్స్, ఈ రోజు మనం కలంకారీ సిల్క్ మెటీరియల్లో చూడబోతున్నాం అనమాట. ఎవ్రీడే మనం డైలీ వేర్ జార్జెట్స్ చూస్తూ ఉంటాము. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడ్డానికి మాత్రం మనకి డల్ కలర్స్ లాగా కనిపిస్తాయి, కానీ ఇవి కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటాయండి. దీనిపైన కూడా మనకి చూడండి కలంకారీ సిల్క్ అనే వచ్చింది. క్వాంటిటీ ఇది మాత్రమే ఉంది. ఫస్ట్ టైం అయితే తీసుకొస్తున్నాం. వెరైటీ ఎలా ఉంది చూడాలి. ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇప్పుడు చూస్తున్నాను కాబట్టి నా వరకు ఏంటి అంటే పర్వాలేదు, అంటే రెగ్యులర్గా ఒకటే టైప్ కాకుండా కొంచెం మాపు కాగుతాయి, నిండుగా కనిపిస్తాయి అన్నమాట శారీస్ అయితే. అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు అర్థమవుతుంది. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాను, చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఒకటే నెంబర్ ఇచ్చాం, మొత్తం 3 నెంబర్స్ ఉండే, ఒక 2 నెంబర్స్ వాట్సాప్ వాళ్ళు బ్లాక్ చేశారు ఎక్కువ చాటింగ్ జరుగుతుంది అనేసి. ఇంకొకటే నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈ శారీ ఎలా ఉంటుంది అనేది నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు అర్థమైపోతుంది. మధ్యలో ఆనియన్ పింక్ కలర్ వచ్చిందండి. నంబర్స్ ఇస్తాం శారీస్కి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీ నంబర్ ఉండాలి. ఓకే, ఇది మధ్యలో ఆనియన్ పింక్ వచ్చింది. 2 సైడ్స్ కూడా మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో చక్కగా కలంకారీ ప్రింటెడ్లో ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. కాకపోతే బ్రైట్గా అయితే ఏం కనిపించదు, కానీ డల్ ఫినిషింగ్లోనే ఉంటుంది. ఓకే, ఇది మనకి ఫుల్ కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. నేను వేరే చీరలో చూపిస్తాను అది ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, ఇక్కడ మనకి ఎలా అయితే కలంకారీ ప్రింటెడ్లో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఇచ్చారో సేమ్ అదే టైప్లోనే మనకి ఫుల్ బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా డిజైన్, ఇదే డిజైన్లోనే మనకి ఫుల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేను సెకండ్ శారీలో మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. శారీ నెంబర్ 2, ఇది మనకి శాండిల్ కలర్, గంధం కలర్లో వస్తుంది. గంధం కలర్కి brick colour and maroon red కలర్లో బోర్డర్ అయితే ఇచ్చారు. టోటల్ శారీ అంతా చూడండి మీకు ఎలా ఉంది అనేది ఒకసారి ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫుల్ ప్రింట్, ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాలేదు. ఇది మనకి ఫుల్ కలంకారీ ప్రింటెడ్లో మనకి పళ్ళు ఇచ్చారు. నేను ఇంతకుముందు కట్టుకున్న శారీలో చూపించాను కదా, బోర్డర్ ఏదైతే డిజైన్లో వచ్చిందో, ఏ కలర్లో అయితే వచ్చిందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ ఇస్తారు అనేసి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ ఇది. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, దానికి మనకి కొంచెం గ్రేప్ కలర్స్తో బోర్డర్ అయితే ఇచ్చారు. మొత్తం all over sari look wise ఇలా ఉంటుంది. ఇది మనకి ఫుల్ పళ్ళు, కలంకారీ ప్రింటెడ్లో పళ్ళు అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. కలర్స్ అయితే మాత్రం అన్నీ కూడా different different colours and pastel colours మోడల్లో వచ్చాయి. శారీ టోటల్గా లుక్ ఇలా ఉంది.
శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసరికి మనకి ఒక డిఫరెంట్ పింకిష్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. దాంట్లో మనకి గ్రే కలర్స్తో బోర్డర్ అయితే ఇచ్చారు టూ సైడ్స్ కూడా. చాలా బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి అదే కలర్లో ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి మనకి పికాక్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. గ్రే కలర్ డార్క్ కలర్తో మనకి బోర్డర్స్ అయితే ఇచ్చారు. కలంకారీ సిల్క్ అన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది మనకి పళ్ళు పార్ట్, ఫుల్ కలంకారీ ప్రింటెడ్లో పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కనిపిస్తుంది కదా సిస్టర్, నాకు పెట్టుకోవడానికి కూడా రావట్లేదు. బోర్డర్ కలర్ కాంబినేషన్లో మనకి ఫుల్ బ్లౌజ్ ఉంటుంది. శారీ నెంబర్ 6, ఇది మనకి గ్రే కలర్ కాంబినేషన్ బేస్ ఇచ్చేసి ఎల్లో కలర్తో మనకి కలంకారీ ప్రింటెడ్ బోర్డర్స్ అయితే ఇచ్చారు. నంబర్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూనే ఉంటాము. మీరు తప్పకుండా చక్కగా మా వీడియోస్ అన్ని వాచ్ చేసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ మార్నింగ్ 9:30కి ఒకటి మెయిన్ వీడియో పెడతాము. ఆ తర్వాత లైవ్ కూడా ఉంటుంది. కాకపోతే లైవ్ రెగ్యులర్గా ఉండదు, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాము. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ మేము ఎక్కడా కూడా ఆఫ్ చేసి పెట్టలేదండి, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. ఎందుకంటే మేము ఓపెన్గా ఉన్నాము. మేము ఏదైతే కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసామో అది పర్ఫెక్ట్గా మీరు ఫాలో అయితే కనుక మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? Love you all, thank you.